హాయ్ అండి, hello, welcome to Aruna channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే ఏం చేస్తున్నంటే ఎగ్గు పచ్చడ. ఎగ్గు పచ్చడి నేను ఒకసారి పెట్టినట్టు మీరు ట్రై చేయండి. నేను అన్నీ మీకు సింపుల్గా అర్థమయ్యేటట్టు అన్నీ అర్థమయ్యేటట్టు సింపుల్గా చెప్తా కదండి. ఖర్చు తక్కువ, రుచి ఎక్కువ, కాకపోతే శ్రమ ఎక్కువ ఉంటుంది. వీటిని పొట్టు తీసేసుకుందాం. అంతా ఎగ్గులు ఉడకబెట్టుకోవాలి. దొడ్డు ఉప్పేసి ఉడకబెట్టుకుంటే ఎగ్గు రుచి బాగుంటుంది, పొట్టు కూడా మంచిగా వస్తుంది. ఎప్పుడైనా దొడ్డు పేసి ఉడకబెట్టుకోవడం మర్చిపోకండి ఎగ్గులని. ఎగ్గులు ఉడకబెట్టేది అందరికీ తెలుసు కదా, అందుకని నేను ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నా. ఎగ్ ఎగ్గులన్నీ మంచిగా పొట్టు తీసేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇది మీకు కావాలంటే ఉంచుకోండి, ఇష్టం ఉండేవాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు మాత్రం తీసేయండి. పచ్చడి పెట్టుకుంటున్నాం కాబట్టి ఈ పచ్చడి మనకు పిల్లలు హాస్టల్కి ఇట్లా ఉంటారు కదండి, చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కూర లేకుండా వేసుకొని తినొచ్చు, చాలా రుచి ఉంటుంది. నేను మసాలా వేసి పెడుతున్న పచ్చడి సూపర్ ఉంటుంది. ఈ మాదిరిగా అన్నీ ముక్కలు కోసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. దీన్ని మాత్రం ఇష్టం ఉన్నోళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు తీసేయండి. పిల్లలు హాస్టళ్ళకు పెట్టించితే వాళ్ళకు హాస్టల్ ఫుడ్ ఏం తింటారు, ఇది చేసి పెట్టండి, మంచిగా ఉంటుంది పచ్చడి, మంచి ప్రోటీన్ ఫుడ్. అని ఇవన్నీ కోసేసుకున్నాం కదా, ఇవన్నీ ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇంకా ఇవి మనకు ఇప్పుడు వేరే దగ్గర ఉంటారు కదా, పిల్లలైనా పెద్దలైనా హస్బెండ్లైనా, వాళ్ళకి ఇది మనం ఇట్లా పచ్చడి నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నంటే మాకు సరిపోయేంత, వేరే వాళ్ళైతే ఎక్కువ చేసుకోవాలనుకున్నా ఎక్కువ చేసుకోవచ్చు. మనకు హాస్టల్ ఉండే పిల్లలకు పెట్టేస్తే మాత్రం సూపర్గా తింటారండి. ఇది సూపర్ పచ్చడి, అస్సలు మిస్ కాకండి మీరు. వీటిని కాసేపు పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. అయితే ఇది కలుపుకోవడానికి మనకు మంచిగా ఉండాలి కదా అంటూ పచ్చడి అంటారు, ఉల్లిగడ్డ వేస్తుర్రు ఏంది అరుణ గారు అనుకుంటారు కదా, చూడండి మీరు ఎంత టేస్ట్ ఉంటుందో. దీన్ని ఎట్లా చేస్తే ఖరాబ్ కాకుండా ఉంటుందో మీరు వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. షార్ప్ షాకులు తీసుకుంటే చేతులు కోసుకుంటున్నాయని ఇది తీసుకుంటే ఇది మాత్రం ఏమో తిప్పలు పెడుతుంది. షాకు లైటరు కావాలని మీ ముందర ఇట్లా వేసేయండి. ఈ రెండు అయితే మస్తు ఉత్తప్పుడే మంచిగా వస్తాయి ఇవి. ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి మంచిగా ఉల్లిగడ్డని సూపర్గా. అంటు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, కాకపోతే నూనె కూడా ఎక్కువ పడుతుంది. ఇవి కూడా కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇవి చిన్న చిన్న కోసి కట్ చేసుకుందాం. మీకు విషయం చెప్పడం మర్చిపోయిందండి, త్వరలో నాది మ్యారేజ్ డే ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా పెళ్లి ఫోటోలు షార్ట్ వీడియో పెడతా, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. పుదీనా ఇది కూడా సన్నగా కట్ చేసుకుందాం. హోమ్ మేడ్ పుదీనా. కరివేపాకు శుభ్రంగా కడిగేసుకొని పక్కకు పెట్టుకుందాం. కొత్తిమీర కొంచెం అంతా కొత్తిమీర కట్ చేసుకుందాం. ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. రాతి పువ్వు, జీలకర్ర, ధనియాలు అన్నీ హోమ్ మేడ్ ఇంట్లోనే తయారు చేసుకున్న మసాలాలు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, కొన్ని మెంతులు అన్నీ వేసుకొసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ముట్టించేసుకొని, అబ్బా వెలిగింది లైటర్. మీరు లేనప్పుడు ఒకలాగా, మీరు ఉన్నప్పుడు ఒకలాగా, అది మీరు చూస్తున్నారు కదా, అందుకే భయం ఉంది దానికి. ఇవి మంచిగా పండుగ వేంపుకోవాలి మసాలాలన్నీ. వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఇవి పక్కన పెట్టేసుకుంటే చల్లారుతాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు దీనికి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఫోర్ గుడ్ ఎగ్స్ వేసుకున్నాం కదా, ఫోర్ ఎగ్స్కు త్రీ ఆయిల్ వేసుకుంటాం. కొంచెం జీలకర్ర, కొద్దిగా సాజీరా, తర్వాత దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, ఇలాచి, బిర్యానీ ఆకు, కొద్దిగంత రాతిపు. ఏదైనా నూనె అయినా మసాలాలైనా ఎక్కువ వేసుకుంటే మనం ఏది తినాలనుకుంటాం దాని టేస్ట్ మొత్తం పోతుంది. ఇప్పుడు మన ఈ పుదీనా ఇదంతా ఉంది కదా, ఇది మొత్తం నూనెలో వేసుకొని మంచిగా మాడిపోయి, అంటే బాగా వేగిపోవాలి, నుసి నుసి కావాలన్నట్టు అవి. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకున్నాం కదా, అందులో ఏం తడి లేకుండా మొత్తం ఇట్లా నలిస్తే నలిగేటట్టు ఉండాలి. అప్పుడు పచ్చడి ఖరాబ్ కాదు, టేస్ట్ అదిరిపోతుంది అన్నట్టు. నేను చేసినట్టే మీరు చేసి చూడి, మంచిగా రాకపోతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఉప్పు పచ్చడికి సరిపోను వేసుకుంటున్నాను. కారంలో కొంచెం తక్కువ వేస్తా కాబట్టి ఉప్పు మీరు చూసేసుకోండి. ఉప్పు ఎక్కువైతే కొంచెం నిమ్మరసం పిండుకోండి ఎవరన్నా ఎక్కువ వేసుకుంటే. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఈ నూనెలో మగ్గిపోవాలి మంచిగా. వీటిని ఈ మసాలాలని పొడి చేసుకుందాం. ఇప్పుడు మంచిగా పొడి చేసుకో, ధనియాలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి పొడి చేసేసుకున్నాం కదా, పక్క పెట్టేసుకున్నాం. ఇట్లా బ్రౌన్ కలర్గా రావాలి. ఇగో ఇట్లా ఉల్లిగడ్డ వాటర్ మొత్తం పోయి నూనె ఇది చూడండి, ఇవి నుసి నుసి అయిపోయినాయి కదా, తేమ లేదు ఇక అందులో. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. ఇప్పుడు మంట తక్కువ పెట్టుకోవాలండి కంపల్సరీగా. కారం వేసినాం కాబట్టి మాడిపోతుంది. ఇలాంటిది ఎందుకు పెట్టుకున్నా అంటే తొందరగా అవుతుంది. ఉల్లిగడ్డ మంచిగా మగ్గిపోతుంది, మాడదు. కొద్దిగా అంత చింతపండు ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెమే. మొత్తం వదిలే అంతా బయటికి వదిలేసింది కదా, మంచిగా మగ్గింది. చింతపండు పట్టింది కదా. ఇప్పుడు మసాలా ఇంకా దింపుకుంటామన్నాక మసాలా వేసుకోవాలి. ఆహాహా, ఎంత మంచి సువాసన వస్తుందండి అసలు. ఇప్పుడు ఏం వేసుకోవాలి మనం, ఇవి వేసుకోవాలి. సన్న మంట మీద పెట్టి కొంచెం ఈ ఉప్పు, కారం, మసాలాలు, ఈ ఆకుల రసాలు అన్నీ ఈ ముక్కలకు పట్టేటట్టుగా మగ్గ పెట్టుకోవాలి. మంట ఎక్కువ పెట్టొద్దండి. అయిపోయింది కదా.
బంద్ చేసుకుందాం. ఇంకా అడుగు అంటలేదు, చూడండి ఎట్లా వస్తుందో. దీన్ని ప్లేట్లోకి తీసుకొని టిఫిన్ బాక్సులన్నా లేకపోతే ఒక గాజు జాడీలన్నా. చూసిరు కదా ఎగ్గు పచ్చడి. మీకు మాకు ఇంకెక్కువ ఆయిల్ కావాలంటే ఎక్కువ కూడా పోసుకోవచ్చు, మీ ఇష్టం అండి. కాకపోతే సరిపోతుంది ఇంత ఆయిల్. ఎక్కువ ఆయిల్ ఆడడం కూడా మంచిది కాదు, ఎక్కువ మసాలాలు ఆయిల్. ఎమ్మటే తింటాం అనుకుంటే తక్కువ ఆయిల్ పోసుకోవచ్చు. కొంచెం మీకు లేటుగా అయిపోతుంది అంటే ఎక్కువ పోసుకోండి ఆయిల్. పిల్లలకు హాస్టల్లో ఇట్లా పంపించినా కూడా కొద్దిగా ఎక్కువ వేయండి. చూసిరు కదా ఎగ్గు పచ్చడి. మీరు ఇట్లా ట్రై చేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అరుణ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ట్రై చేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో మంచిగా వస్తే మంచిగా, చెడ్డగా వస్తే చెడ్డగా మీ అభిప్రాయాన్ని తప్పకుండా చెప్పండి. దీని మీద మీ ఫీలింగ్ అభిప్రాయాన్ని చెప్పండి. ఓకేనా? Bye friends.